ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త ఫాస్ట్ ట్యాగ్ వినియోగదారులకు సంబంధించి, అంటే వాహనాలకు సంబంధించి వినియోగదారులందరికీ కేంద్ర అదిరిపోయే గుడ్ న్యూస్ అనమాట. ఏంటి చెప్పింది, ఏంటి ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలో తెలుసుకుందాం. వీటిని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని, చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నాం, వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. జాతీయ రహదారులపై నిత్యం లక్షలాది మంది ప్రయాణాలు చేస్తుంటాం. ఎందుకంటే ఈ క్రమంలో నేషనల్ హైవే పైన ప్రయాణించే వాహనదారులందరికీ కేంద్రం శుభవార్త చెప్పిందనమాట. అందులో వచ్చేసి కార్లు ఉంటాయి, జీపులు ఉంటాయి, వ్యాన్లు కూడా అన్నీ ఉంటాయి కదా. ఫాస్ట్ ట్యాగ్ల కోసం ఇప్పటివరకు అమల్లో ఉన్న నో your vehicle కేవైవి ప్రక్రియ రద్దు కానుందనమాట. ఎందుకు చేస్తున్నారు ఏంటి చూద్దాం. కేవైవి ప్రక్రియను రద్దు చేసినట్లు జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ ఎన్హెచ్ఏఐ తాజాగా వెల్లడించింది. నూతన సంవత్సర సందర్భంగా లక్షలాది మంది వాహనదారులు కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పింది. కేంద్ర నిర్ణయంతో జాతీయ రహదారులపైన ప్రయాణించే వాహనదారులకు భారీ ఊరట లభించింది. ఎందుకంటే కార్లు, జీపులు, వ్యాన్లకు సంబంధించి ఫాస్టాగ్లు నో your vehicle ప్రక్రియను రద్దు చేసి కీలక నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు National Highways Authority of India ఈ విషయాన్ని వెల్లడించింది. అంటే ఈ కొత్త నిబంధన ఫిబ్రవరి ఒకటి నుంచి అమల్లోకి రానుందనమాట. అంటే నెక్స్ట్ మంత్ ఒకటి తారీఖు నుంచి. అంటే కేంద్ర ప్రభుత్వం తాజా నిర్ణయం లక్షల మంది వాహనదారులకు భారీ ఊరట లభిస్తుంది. అయితే ఫాస్టాగ్ యాక్టివేట్ అయిన తర్వాత కేవైవి ఇందులో వచ్చేసి పేరుతో వాహనదారులు పలు ఇబ్బందులకైతే ఎదురవుతున్నాయి. ఈ ఇబ్బందులను, జాప్యాన్ని నివారించేందుకు ఈ కొత్త నిబంధనలను తీసుకొచ్చినట్లుగా వెల్లడించాయన్నమాట రవాణా అదేవిధంగా వాహన వాహనదారులు మంత్రిత్వ శాఖ ఒక ప్రకటన అయితే తెలిపింది. వాహనానికి సంబంధించి సరైన పత్రాలు ఉన్నప్పటికీ కేవైవి అప్డేట్ కావడం లేదన్న కారణంతో వినియోగదారులు ఇబ్బంది పడుతున్నారని తాజాగా నిర్ణయంతో ఈ సమస్యలు చెక్ పెట్టేటట్టుని ప్రభుత్వం చెప్పిందన్న స్పష్టం చేసింది. అంటే కొత్తగా ఫాస్టాగ్లు మాత్రమే కాకుండా ఇప్పటికే జారీ చేసిన ఫాస్టాగ్లు కూడా మినహాయింపు అనేది వర్తిస్తాయన్నమాట. సో ఒక లేటెస్ట్ అప్డేట్, ఫాస్టాగ్ దుర్వినియోగం చేయడం, తప్పుగా జారీ చేయడం వంటి ఫిర్యాదులు వచ్చినప్పుడు మాత్రమే కేవైపీ అవసరం అవుతుందని అధికారులు తెలియజేస్తున్నారు. వాటిని వెరిఫై చేయడం కోసం అత్యంత ఖచ్చితత్వం కోసం లక్షలాది మంది వాహనదారులు ప్రక్రియ పారదర్శకంగా ఈజీగా ఉంటుంది. వ్యవస్థను సులభతరంగా ఖచ్చితత్వంగా పెంచేందుకు ఉంటుందన్నమాట. ఇక్కడ నుంచి టోల్ ఛార్జీలు ఏదైతే ఉన్నాయో వీటికి సంబంధించి డైరెక్ట్గా త్వరలోనే మనకు దేశవ్యాప్తంగా కూడా ఎక్కడ కూడా ఆగనవసరం లేదు. ఎందుకంటే డైరెక్ట్గా ఆన్లైన్ ఏదైతే షార్ట్ లైట్ ద్వారానే డైరెక్ట్గా బ్యాంక్ అకౌంట్ కావచ్చు, ఫాస్టాగ్లు కావచ్చు, ఇలాంటివి స్కాన్ అయ్యి డైరెక్ట్గా కట్ అయిపోతుంది అనమాట అమౌంట్. సో అలాంటి విధానం అయితే త్వరలోనే తీసుకురాబోతున్నాను దేశవ్యాప్తంగా కూడా. ఇక ఎందుకంటే ఫాస్టాగ్ కావచ్చు, ఛార్జీలు ఏదైతే ఉన్నాయో టోల్ ఛార్జీల కోసం లైన్ల తరబడి గంటల కొద్ది వెయిట్ చూడాల్సి అయితే ఉంటుంది కాబట్టి ప్రయాణాల దూరాలు. సో ఇది ఒక త్వరలోనే నిర్ణయాలన్నీ రాష్ట్ర అంటే దేశవ్యాప్తంగా కూడా సంచలనంగా మారబోతున్నాయి. మొత్తానికి ఫాస్టాగ్ ఏదైతే ఉందో కేవీ why ఏదైతే ఉందో ఇది ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది.